Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రమద లేఖనం పార్ట్ 16. రవీంద్ర తన ఇంటి బయట ఉన్న పెద్ద లాన్లో అమన్ పుట్టినరోజు వేడుకలకు అన్ని ఏర్పాట్లు రెడీ చేసేస్తాడు. అందరితో మాట్లాడి ఆ రోజుకి ఏర్పాట్లు ఏమి కావాలో అన్నీ చెప్పేస్తాడు. కాంట్రాక్ట్ కూడా ఇచ్చేస్తాడు. ఇంట్లో అందరూ ఫుల్ బిజీ ఆ ఏర్పాట్లలో. అందరూ షాపింగ్ కూడా చేసేస్తారు. అదే రోజు కరణ్కి కూడా బాధ్యతలు అప్పచెప్పాలని నిర్ణయించుకుంటారు రవీంద్ర. కాకపోతే ఆ విషయం ఇంకా ఎవరికీ చెప్పడు. సర్ప్రైజ్గా ఫంక్షన్లోనే చెప్పేద్దామని డిసైడ్ అవుతాడు. అమన్ని సీఈఓగా, కరణ్కి ఎండీగా బాధ్యతలు అప్పచెప్పేద్దాము అనుకుంటాడు రవీంద్ర. దాన్ని తగిన ఏర్పాట్లు కూడా చేసుకుంటాడు. తమ వ్యాపార సామ్రాజ్యానికి అంతా ఇక వాళ్ళిద్దరే వారసులు. అందుకే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేస్తాడు. రోజులు ముందుకు గడిచి ప్రమద బెంగళూరు వెళ్లే రోజు రానే వస్తుంది. అన్నీ సర్దుకొని తన చిన్న బ్యాగ్ తీసుకుని ఇల్లు లాక్ చేసుకుని బయటికి వస్తుంది. బస్ ఆగే ప్లేస్కి వచ్చి నిలబడుతుంది. అక్కడ చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ చూసి కొద్దిగా భయంగా ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది ప్రమదకి. ఎందుకంటే ఇంతవరకు హైదరాబాద్ దాటి, అందులోనూ తన బస్తీ దాటి బయటకు రానే లేదు. అందులోనూ ఇంత దూరం ఎప్పుడూ వెళ్ళలేదు. అందుకే ఏదో తెలియని కంగారు. శివయ్య నీదే భారం అనుకుంటుంది మనసులో. కొద్దిసేపటికి బెంగళూరు బస్ రాగానే ఎక్కి తన సీట్ చూసుకొని కూర్చుంటుంది. చాలా భయంగా అనిపిస్తుంది ప్రమదకి, ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళకపోవడంతో. కానీ మనసు దిటవపరుచుకుంటుంది, లేని ధైర్యం తెచ్చుకుంటుంది. అమన్ ప్రాణాలను కాపాడాలి అన్న ఒకే ఒక సంకల్పంతో. నిస్వార్థమైన ఆమె సంకల్పం ఆమె ఫ్యూచర్ని ఎలా నిర్దేశిస్తుందో. ఏమీ తెలియని ఆమె గుంటనక్కల వంటి ఆ విషపు మనుషుల బారిన అమన్ ప్రాణాలు చిక్కకుండా కాపాడగలుగుతుందా? ఆ దైవానికే తెలియాలి. కానీ ఆమె నిస్వార్థమైన దృఢ సంకల్పానికి కాలం ఆమెకు అనుగుణంగా మారుతుంది. పంచభూతాలు సానుకూలంగా మారి ఆమెకు ప్రతి అడుగులోనూ మార్గం చూపి ఇక్కడ వరకు రావడానికి దారి చూపాయి. ఇక ముందు ఏమి జరగనున్నదో లయకారుడైన ఆ భూతనాథుడికే తెలియాలి. అందరూ ఎక్కి కూర్చుంటారు. వచ్చేవాళ్లతో వెళ్లేవాళ్లతో ఆ ప్రాంగణమంతా జనాలతో నిండిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. బావిలో కప్పలాగా తమ బస్తీ ఇంకా ఆ చుట్టుపక్కల మాత్రమే బ్రతికిన ప్రమదకి ఆ వాతావరణం అంతా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. కొంత భయం తగ్గడానికి వాటర్ తీసుకొని తాగుతుంది. తిని రావడంతో ఫుడ్కి ఇబ్బంది లేదు. కొంతసేపటికి అందరూ రావడంతో బస్ స్టార్ట్ అవుతుంది.
బస్ కదిలిన తర్వాత దారిలో కనపడే ప్రదేశాలు అన్నీ చూస్తూ అబ్బురపడిపోతుంది ప్రమద.
హైదరాబాద్ని ఇంతవరకు చూడకపోవడంతో సిటీ దాటే వరకు రెప్ప కూడా వేయకుండా ఊరును చూసి ఆనందపడుతుంది. బస్ సిటీని దాటిన తర్వాత మెల్లగా రేపటి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. మధ్యరాత్రిలో బస్ ఆగడంతో మెలకువ వస్తుంది ప్రమదకి. బ్రేక్ కోసం ఆపారు అని అర్థమవుతుంది. దిగుదాము అనుకుంటుంది, కానీ మరలా ఎక్కడో ఎందుకో తెలియని భయం, బస్ మిస్ అయిపోతుందేమో అని. అందుకే దిగకుండా మరలా సీటుకి తల వాల్చి నిద్రకి ఉపక్రమిస్తుంది. ఆమె ప్రయాణం మరలా మొదలవుతుంది. తెల్లవారిన తర్వాత బెంగళూరులో అడుగు పెడుతుంది. తను దిగవలసిన ప్లేస్ రాగానే బస్ ఆగుతుంది. మౌనంగా బస్ దిగుతుంది. తన చిన్న బ్యాగ్ని చేతిలో పట్టుకొని ఒక పక్కగా నిలబడుతుంది. ఒకసారి చుట్టూ చూస్తుంది. అంతా ఉరుకుల పరుగుల జీవితం. బెదురుగా చుట్టూ చూసి మనసును ప్రశాంతంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా బెదురుగా ఉన్నట్లు, సిటీకి కొత్త అయినట్లు ప్రవర్తిస్తే మోసం చేస్తారేమో అని ఆమె భయం. ధైర్యంగా ముందడుగు వేస్తుంది. కొద్దిగా ముందుకు వచ్చి ఆటో స్టాండ్ కనపడటంతో అక్కడికి వెళ్తుంది. బ్యాగ్లో నుండి అమ్మని ఇంటి అడ్రస్ ఉన్న పేపర్ తీసుకొని, అన్నా ఈ అడ్రస్కి బస్సు ఉంటుందా అన్నా అంటూ అడుగుతుంది. అతను ప్రమద భాష అర్థం కాక విచిత్రంగా చూస్తాడు. ఎందుకంటే అతనికి కన్నడ భాష తప్ప తెలుగు రాదు. దేవుడా, ఇతనికి నా భాష రాదు అనుకుంటా, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఉండగా ఇంతలో ఏం కావాలక్క అంటూ అక్కడికొస్తాడు ఒక అబ్బాయి. తెలుగు భాష వినగానే ప్రమద ప్రాణం లేచి వస్తుంది. ఎదురుగా చూస్తుంది. 20 సంవత్సరాల కుర్రవాడు ఆటో డ్రెస్లో ఉంటాడు. నువ్వు తెలుగువాడివా? హా అక్క, మాది రాజమండ్రి. నా చిన్నప్పుడే పని కోసం ఇక్కడికి వచ్చి మా కుటుంబం ఇక్కడే స్థిరపడిపోయింది అక్క అంటాడు. హో, ఈ అడ్రస్కి బస్ వెళ్తుందా అంటూ తన చేతిలో ఉన్న అడ్రస్ చూపిస్తుంది. ఇది చాలా కాస్ట్లీ ఏరియా అక్క, బస్సులు ఉంటాయి, కానీ ఇక్కడ నుండి బస్ స్టాప్ దూరం అంటాడు. పర్వాలేదు తమ్ముడు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను, ఎలా వెళ్ళాలో చెప్పు అంటుంది. ప్రమదని విచిత్రంగా చూస్తాడు వాడు. అంత దూరం నడుస్తుందా అనుకుంటూ.
నేను వెళ్ళేది అటువైపే, ఆటో ఎక్కక్క తీసుకువెళ్తాను. ఆటో అనగానే గుండె జారిపోతుంది ప్రమదకి. అమ్మో, ఇప్పటి నుండే ఆటోకి డబ్బులు తగలేస్తే ఎలా? అమన్ పుట్టినరోజు నాడు ఆయన ఎటు వెళ్తే అటే వెళ్ళాలి కదా. ఆ రోజు ఎలాగూ ఆటోకి డబ్బులు ఇవ్వాలి, ఇప్పటి నుండే ఎందుకు అనుకుంటూ పర్వాలేదులే, నాకు బస్ స్టాప్ ఎక్కడో చెప్పు అంటుంది. అక్క, మా బస్తీ ఆ కాస్ట్లీ ఏరియాకి దగ్గరనే. నేను రాత్రంతా ఆటో తోలాను నిన్న, ఇప్పుడు ఇంటికే వెళ్ళాలి. బస్సుకు వెళ్తే 50 రూపాయలు అవుతుందక్క. అదేదో నాకే ఇస్తే నేనే తీసుకెళ్తాను, లేదంటే నేను ఇప్పుడు ఖాళీగా ఇంటికి వెళ్ళాలి. చాలాసేపటి నుండి చూస్తున్నాను, ఒక్క గిరాకీ కూడా రాలేదు. నాకు ఆ 50 వచ్చినా వచ్చినట్లే అనడంతో సరే అంటూ ఆటో ఎక్కుతుంది ప్రమద. దారి పొడుగునా కబుర్లు చెప్తూనే ఉంటాడు బాబు. ప్రమద వాడి కబుర్లు వింటూ బెంగళూరు చూసి ఆశ్చర్యపోతుంది. అక్క, నీకు నా నెంబర్ ఇస్తాను. నువ్వు ఈ బెంగళూరు వదిలే వరకు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నాకు కాల్ చేయక్క, నేను తీసుకువెళ్తాను. ఏమీ తెలియని వాళ్ళని చూస్తే ఇక్కడ మోసం చేస్తారక్క. నాకు కాస్త మన వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది, బేరం కూడా దొరుకుతుంది. ఏమంటావక్క? ప్రమద ఆలోచనలో పడుతుంది. నిజమే, ఎలాగో ఆటోకు డబ్బులు పెట్టవలసిందే. అదేదో తెలిసిన అబ్బాయి అయితే కొద్దిగా ఎక్కువసేపు ఆపుతాడు కదా, ఎక్కడ కావాలంటే అక్కడ అని అనుకుంటూ సరేరా నీ నెంబర్ ఇవ్వు అంటుంది. తీసుకో అక్క అంటూ నెంబర్ చెప్తుంటే, రే ఆగరా, అలా చెప్పుకుంటూ పోతే ఎలా, ఏదైనా పేపర్ మీద రాసివ్వు అంటుంది. పేపర్ మీద ఎందుకక్క, నీ మొబైల్లో సేవ్ చేసుకో, నాకు ఫోన్ లేదురా అంటుంది ప్రమద ఇబ్బంది పడుతూ. వాడు ఆటోకి సడన్ బ్రేక్ వేస్తాడు. ముందుకు పడబోయి తమాయించుకుని ఏమైంది అంటుంది కంగారుగా ప్రమద. షాక్ అయ్యానక్క. ఎందుకు? లేకపోతే ఏంటక్క, ఈ రోజుల్లో ఫోన్ లేని వాళ్ళు ఎవరున్నారు? అది అంతేరా అంటుంది ఒక నిట్టూర్పు విడుస్తూ. ఆటో ప్రక్కకు తీసి ఒక పేపర్ మీద అతని నెంబర్ రాసిస్తాడు. నీ పేరు అంటూ అడుగుతుంది. అది కూడా రాశాను చూడక్క పేపర్లో అనేసరికి పేపర్ ఓపెన్ చేసి చూస్తుంది. రాము అని ఉంటుంది. ఓ శ్రీరామచంద్రుడు అన్నమాట అంటుంది నవ్వుతూ. అవునక్క అంటూ రాము ఆటో స్టార్ట్ చేస్తాడు నవ్వుతూ. ఆ పేపర్ని జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుంది. కొద్దిసేపటికి వాళ్ళ అమ్మని వాళ్ళ ఏరియాలోకి ఎంటర్ అవుతారు. అక్క, ఇదే మీరు చెప్పిన అడ్రస్లోని ఇల్లు ఉండే ఏరియా. ఎంతో డబ్బున్న వాళ్ళైతే తప్ప ఇక్కడ ఉండరక్క. మీరు చెప్పిన వాళ్ళ సౌండ్ పార్టీనా అంటూ అడుగుతాడు. నాకు మాత్రం ఏం తెలుసు అని మనసులో అనుకుంటూ కాస్త నువ్వు నోటికి రెస్ట్ ఇవ్వరా అంటూ ఏరియాను పూర్తిగా గమనిస్తుంది. అందమైన రోడ్డు, చక్కటి చెట్లు, ఎక్కడికక్కడ స్ట్రీట్ లైట్స్. తను ఉండే బస్తీ గుర్తుకు వస్తుంది ఆమెకి. రోడ్లన్నీ గుంటలు, వీధి మొత్తానికి ఒకటే స్ట్రీట్ లైట్ ఉంటుంది. తను చాలాసార్లు ఇబ్బంది పడింది. అందుకే నైట్ టైం బయట తిరగడం పూర్తిగా తగ్గించేసింది.
అక్క అంటూ రాము పిలవగానే ఏంట్రా అంటుంది ఆలోచన కట్టిపెట్టి. ఏరియా బాగుంది కదా? చాలా బాగుంది అంటూ మరలా బయటికి దృష్టి సారిస్తుంది. పెద్ద పెద్ద భవనాలు, ఎంతో అందమైన ఇల్లు అన్నీ అబ్బురంగా ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది ప్రమద. రెప్ప వేయడం మర్చిపోతుంది. ఇప్పటిదాకా తనకు తెలిసిన లోకం చిన్న చిన్న పనులు చేసుకోవడం, వచ్చిన కొద్దిపాటి డబ్బుతో తన జీవితాన్ని గడపడం, తన రెంటికి ఉంటున్న చిన్న రేకుల షెడ్డులో తన జీవితాన్ని వెళ్ళదీయడం. తన బస్తీ మాత్రమే తనకు తెలిసిన పెద్ద సిటీ. తనకు తెలియని మరో ప్రపంచం కూడా ఉంది అని కొత్తగా తెలుసుకుంటుంది ప్రమద.
వెళ్తూ ఉంటే అన్నీ గమనిస్తూ ఉంటుంది. అమన్ గారు ఉండే ఏరియాలో తనకు ఉపయోగపడేవి ఏమున్నాయి?
అద్దె ఇళ్లలో ఉండే డబ్బున్న వాళ్లకు కార్లు ఉంటాయి కదా, వాళ్ళకి బస్సులతో ఏం పని, వాళ్ళు ఎక్కరు కదా, మరెందుకు ఇంత కాస్ట్లీ ఏరియాలో బస్ స్టాప్ పెట్టారు? ప్రమద ప్రశ్న విని రాము గట్టిగా నవ్వుతాడు. ఏంట్రా ఆ నవ్వు అంటుంది చిరుకోపంగా. నువ్వెంతవరకు చదువుకున్నావక్క? 10 వరకు చదివానురా, ఆ తర్వాత చదవలేదు. ఏదో వానాకాలం చదువులేరా అంటుంది నిట్టూరుస్తూ. నువ్వు చదువుకున్నావు కానీ ఎంతో కొంత కానీ లోకజ్ఞానం లేదక్కా. ఇక్కడ బస్ స్టాప్ ఎందుకు పెట్టారో తెలుసా? ఇక్కడ ఉండే వాళ్ళంతా డబ్బున్న వాళ్లే. నువ్వు అన్నట్లుగా వాళ్ళకి బస్ స్టాప్తో ఏమీ పనిలేదు. కానీ వాళ్ళ ఇళ్లలో పనిచేయడానికి మనుషులు కావాలి కదా, మరి వాళ్ళు బస్సులోనే కదా రాగలరు. అదీ కాక వాళ్ళ ఇంటికి వచ్చే మిడిల్ క్లాస్ గెస్టులు కూడా ఉంటారు కదా అంటూ చెప్తాడు. నిజమే కదా, మర్చిపోయా అంటూ అందమైన చిరునవ్వు నవ్వుతుంది ప్రమద. కొంచెం అప్పుడప్పుడు బయట తిరుగుతూ ఉండక్క, నీకే ఈ లోకం గురించి అర్థమవుతుంది అంటాడు నవ్వుతూ. రాము చెప్పిన విధానానికి నవ్వుకుంటుంది. నాకు నీలాంటి ఒక తమ్ముడు ఉండి ఉంటే నేను చదువు
ఇప్పటికక్క మనకు మనమే అన్నీ అంటాడు ఓదార్పుగా. ప్రమద తమాయించుకుంటుంది మెల్లగా. నాకు నువ్వు బాగా నచ్చావురా. Thank you అక్క. అదేంటో నేను అందరికీ అలా నచ్చేస్తాను అంటాడు రాము భుజాలు ఎగరేస్తూ. ఏయ్ నీకు ఎక్కువైంది అంటుంది చిరుకోపంగా ప్రమద. ఏదో అక్క నీ అభిమానం అంటూ నవ్వుతాడు రాము. బయట గమనించడం మొదలుపెడుతుంది. ఈ రోజుల్లో పబ్లిక్ ఫోన్స్ చాలా అరుదు. నాకు ఇందులో అంటూ రాము పిలిచిన పిలుపుకి అతని వైపు తిరుగుతుంది.
ఇంద్రప్రస్థ కనిపిస్తున్న ఆ ఇంటిని చూసి ఆలోచన నుండి బయటికి వస్తుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.